Hi, hello, నమస్తే, welcome back to our channel YRTV. This is Tanvi. Present మనమైతే కొడంగల్ లగచర్ల తాండాలో అయితే ఉన్నాము. నిన్న మొన్న చూసినాము ఎంత పెద్ద ఇష్యూ, వాళ్ళ భూములు మేము ఎవ్వరికి ఇయ్యము అని చెప్పేసి కలెక్టర్ పైన దాడి చేయడము, అండ్ నెక్స్ట్ డేనే కానిస్టేబుల్ వీళ్ళందరూ మఫ్టీలో వచ్చి రైతులను అరెస్ట్ చేయడం కూడా చూసినాము. అండ్ ఇందాక మనం ఒక ఇల్లు చూసినాము, ఆ ఇంట్లో ఒక చిన్న బేబీ ఉంది. సో దానికి సంబంధించిన వాళ్ళ అమ్మమ్మ కూడా మనతో మాట్లాడడానికి రెడీగా ఉంది. ఈమె ఇంతకుముందు ఆఫ్ కెమెరాలో ఏం చెప్పిందంటే, మేము భూముల్ని ఇవ్వడానికి రెడీగా లేము, మేము భూములు ఎవరికి ఇవ్వము, మా భూములు మాకే కావాలి అని చెప్పేసి ఈమె కొంచెం బాధపడడం జరిగిందనమాట. సో ఆమెతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
మేమైతే భూమి ఇయ్యం సార్, రైతు ఏమన్నా చేస్తాం కానీ భూమిలు ఇయ్యం మేము.
ఉమ్, ఉమ్,
మా ఉన్న భూమిలు ఇచ్చి మేము ఎక్కడ పోవాలి?
ఉమ్,
ఆ భూమిలో మీద నేను ఏమన్నా చేసుకొని తింటున్నాం మేము, అంతనో ఇంతనో చేసి బతుకుతున్నాం.
ఉమ్,
భూమి ఇచ్చి మేము ఎక్కడ సవానికి పోవాలి?
ఉమ్,
భూమి అయితే ఇయ్యం మేము, ఏమన్నా చేయని రేవంత్ రెడ్డి, కానీ భూమి మాత్రం మేము ఇయ్యం.
ఉమ్, ఉమ్,
ఎక్కడ వెళ్తే అక్కడ వెళ్ళొచ్చు, కానీ భూమిలు ఇయ్యం మేము.
ఉమ్, ఉమ్. కానీ భూములు మా భూములు మాకే కావాలి అని చెప్పేసి మీరు కొట్లాడితే, మీ భూముల కోసం మీరు కొట్లాడితే మిమ్మల్ని అరెస్ట్ చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి కదా మరి.
ఇదే కోరిక. అన్నీ జరుగుతున్నాయి కానీ ఎన్ని జరగకోక కానీ భూమిలు మాత్రం మేము ఇయ్యము.
ఉమ్,
ఎన్ని కేసులు పోని ఎక్కడ పోని కేసులు పోయి జైల్లో పోయింది ఇక్కడ రెడీ ఉండరు అందరూ రైతులు, కానీ భూమిలు మాత్రం ఇయ్యరు.
ఉమ్, ఉమ్. ఎందుకు ఇయ్యొద్దు అనుకుంటున్నారమ్మా మీరు?
ఇయ్యము.
ఎందుకంటే మీ ఊరు డెవలప్ చేయడానికే కదా వాళ్ళు భూములు అడుగుతుంది.
డెవలప్ లేదు, డెవలప్ కానీ అంటే డెవలప్ కాదంట అది.
ఉమ్,
డెవలప్ అయ్యేది కాదు, ఫార్మాసిటీ డెవలప్ కాదు. అన్నీ ఏం మిగిలాయి భూమిలు, రైతులు ఏం పండది, ఏం ఆవులు లేకుంటాయి, దుళ్ళు లేకుంటాయి, నీళ్ళు తాగడానికి నీళ్లు లేకుంటాయి, ఏం లేకుంటది.
ఉమ్, ఉమ్,
అన్ని విధంగా చచ్చిపోవడానికి సిద్ధంగా అవుతుంది అవి ఫార్మాసిటీ వేస్తే అంటున్నారు.
ఉమ్, ఉమ్,
అందుకోసం మేము ఏ బాగా చేస్తాం కానీ భూమిలు మాత్రం ఇయ్యము.
ఉమ్.
ఇదే.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
నాకు నలుగురు అడవిలలో ఉండదు మేడం. పిల్లలు మగ పిల్లలు లేరు.
ఉమ్,
మా ఆయన బొంబాయిలో ఉంటాడు. పెద్ద పిల్లకి పెళ్లి చేసినాం, పిల్ల పుట్టింది.
ఉమ్,
కనుపుకు నేను నిన్నే ఉన్నా.
ఉమ్. మరి ఈ టెన్షన్ లో మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇంట్లోనేమో చూస్తే చిన్న పాప ఉంది, ఇక్కడ చూస్తే ఒక వైపు అరెస్టులు చేస్తున్నారు మీ భూములు మీరు అడుగుతుంటే.
అవు మాప్ వస్తున్నారు మేడం పోలీసు వాళ్ళు. ఆ పొద్దు 1 గంట 1:30కు వచ్చిండ్రు. మా కరెంట్ లేదు, ఏం లేదు, బుడ్డి బంద్ చేసి తండాలో పూరా చీకటి అయ్యి వస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కరెంట్ అన్నా ఉంటే ఏమైనా మాట్లాడడానికైనా ధైర్యం ఉంటుంది.
ఆహా, ఓకే.
అంతా మాపు వచ్చి పోలీసు వాళ్ళు ఒకరొకరు ఇంట్లో 5-5 మంది 6-6 మంది దొరికితే ఆడోళ్ళు ఒకరొకరు ఉండం, మేము భయపడుతున్నాము.
ఉమ్, ఉమ్,
అట్లా ఇదేనా రేవంత్ రెడ్డి తోలిచ్చేది?
ఉమ్,
మాపు తోలియాలి, పగులు తోలియాలి.
ఉమ్,
ఏమైనా మాట్లాడడానికే మాకు కూడా ఒక ధైర్యం ఉంటుంది.
ఉమ్,
చీకట్లో కరెంట్ తీసి లైట్ తీసి మాపు వస్తే పిల్లలు ఉంటారు చిన్న చిన్న, భయపడతారు.
ఉమ్. అంటే కరెంటు కూడా తీసేస్తున్నారు.
కరెంట్ తీసేసిండ్రు, బుడ్డి బంద్ చేసి వచ్చిండ్రు పూరా.
అబ్బబ్బా. ఉమ్,
నైట్ ఏం బయట వెళ్ళాలంటే భయపడి బుగలు అవుతున్నది మాకైతే.
ఉమ్, ఉమ్,
అంత అత్త పూరా అర్ధరాత్రి వచ్చి ఇంట్లో దొరికితే ఎట్లా అవుతుంది? దబ్బా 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 కొడుతున్నారు దర్వాజాలు.
ఉమ్,
ఎవరు ఉండరేమో, ఎవరు ఉండరంటే మీరు తీయండి అమ్మా, మేము సర్వే చేయడానికే వచ్చినాము, అర్ధరాత్రి మేము సర్వే చేయడానికే వచ్చినామంటే తీసినాం తలుపులు.
హ్మ్. అర్ధరాత్రి. హ్మ్. హ్మ్.
అయితే లాఠీ తీసుకున్నారు, పెద్ద పెద్ద లాఠీలు తీసుకొని ఇంట్లో దూరుతున్నారు.
హ్మ్.
లోపట అన్ని కొట్టడి ఇంట్లో ఇక్కడ అక్కడ డ్రామ్ బ్యాలర్లు డరామ్లు అన్ని చూసుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
నెంకి నెంకి ఎవరు లేరు సార్, నాకైతే మగ పిల్లలు లేరు, ఆడపిల్లలే ఉండదు.
హ్మ్.
ఇక పిల్లకు కానిపోయినాయి, కాన్పుకు నేను ఇన్నే ఉండమ్మా, ఆయన అయితే బొంబాయిలో ఉంటాడు అంటే ఇక బయటికి వెళ్ళిండ్రు.
హ్మ్. హ్మ్.
అర్ధరాత్రి లైట్ తీసి వస్తే ఇదే నా రూలు రేవంత్ రెడ్డికి.
హ్మ్. అంటే కరెంట్‌లో తీసేస్తున్నారు.
కరెంట్ తీసేసి వచ్చిండ్రు అప్పదు.
హ్మ్.
ఇదే నా రేవంత్ రెడ్డికి పంపించేది పోలీసు వాళ్ళకు.
హ్మ్.
అదే లెక్క మాది, ఇక ఏం లేదు మేడం.
హ్మ్. ఎట్లా అనిపిస్తుంది అమ్మ కాంగ్రెస్ పాలన ఎట్లా అనిపిస్తుంది? అనుకున్నారా మా ఇట్లా కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిస్తే, రేవంత్ రెడ్డి గెలిస్తే మా భూములు పోతాయి?
గెలిస్తేనే మాకు ఏమైనా సాయం అవుతుందేమో అని గెలిపించినాం, కానీ ఇసోటి బాధలు పెట్టదని గెలిపించలేము.
హ్మ్.
ఇసోటి తెస్తుందని తెలిస్తే అసలే ఓటు వేయకుండి మేము.
హ్మ్.
కానీ కాంగ్రెస్ వస్తే ఏమైనా మంచిగా చేస్తుంది అంటేనే ఓటేసినాం అందరం.
హ్మ్.
కానీ ఇంత పరిస్థితి గౌరవంగా చేస్తారని మాకు తెలియకపోయే.
హ్మ్.
ఆడోళ్ళు మాపు చీకటు తెలియ చూడకుండా పని చేసి చేసి గిట్టంగా ఓటు వేసినాము.
హ్మ్. హ్మ్.
మాకు రేవంత్ రెడ్డి వస్తే మంచిగా చేస్తాము, పేదోళ్ళకు సాయం అవుతుందని అంటే ఓటేసినాం. కానీ గెలిపించిన తర్వాత ఇంత ఇబ్బంది పెడతారని తెలియకపోయే.
హ్మ్. హ్మ్. ఇప్పుడు బాధపడుతున్నారా మళ్ళీ రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నందుకు?
మళ్ళీ చాలా బాధపడుతున్నాం మేడం, కన్నుల నీళ్లు కారుతున్నది.
హ్మ్.
తిన్న వంట పొయ్యి మీద వంట చేద్దామంటే వంట చేయకుండా కూర్చున్నారు ఆడవాళ్ళు అందరు.
హ్మ్.
తండా మొత్తం పరిస్థితి ఎట్లా ఉన్నదంటే చచ్చిపోయిన పిన్గా చచ్చిపోతే అయినా పిన్గా మన్ను చేసి అయినా వచ్చి చేసి తింటాం.
హ్మ్. హ్మ్.
కానీ అంత పరిస్థితి బేకారు ఉన్నది ఇప్పుడు.
హ్మ్. ఏమేమి వస్తున్నాయి మళ్ళీ? ఎందుకంటే మీ ఎమ్మెల్యేనే కదా!
మా ఎమ్మెల్యేనే మాకు ఇంత
ఎప్పుడన్నా మీ తాండకు రావడం గానీ, అరే కొన్ని రోజులు టైం కావాలి, ఇట్లా ఇట్లా ఉంటది, మీరు కంపెనీ మా కంపెనీలు మన దగ్గర ఉంటే మనం డెవలప్‌మెంట్ అయితాము, మన ఏరియా ఇట్లా ఉంటది అని చెప్పేసి కనీసం ఎవరైనా అధికారులు వచ్చి మీకు చెప్పడం జరిగిందా?
ఎప్పుడూ లేదు. ఎవ్వరు రాలేరు మేడం, ఎవరు రారు, ఎవరు చెప్పలేరు ఇంతవరకు, ఎవరు వచ్చి చెప్పలేరు.
హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి సొంత ఊరంట, ఒక్కనాడన్నా ఇట్లా చెప్పొద్దు, ఇట్లా సంగతి ఇట్లా మరి ఇట్లా భూమి తీసుకుంటా లేదు నేను తీసుకోను, మీ భూమి మీకే ఉండండి అని గిట్టగా చెప్పలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేనే ఇక ఆపొద్దు మీటింగ్లో ఏమేమో అయిందంట, మేమైతే పోలేము మేడం, మా ఇంట్లో ఎవరు లేరు, చూడలేము పోలేము.
హ్మ్. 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 సో, మీ ఏరియాలో ఫార్మసిటీ కావాలా వద్దా మరి మీకు?
కావద్దు మేడం, ఫార్మాసిటీ వద్దనే కదా ఇంత పోర్లాట చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాకు 2 ఎకరా ఉండదు, 4 అన్నదమ్ములం ఉండం.
హ్మ్. ఏం పండిస్తారమ్మా దాంట్లో?
ఏమంటే ఈ కందులు అవి ఇవి వేస్తాం మేడం. ఇంత నీళ్ళు లేవు, ఏం లేవు, అన్నీ ఎండిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంత ఉన్న భూమి ఇచ్చి మేము ఏడికి పోవాలి అన్నట్ల ఇదే పరిస్థితి.
హ్మ్.
ఇక మేమైతే ఇయ్యము భూమి, ఎక్కడ పోతే జైల్లో పోతే కూడా ఒక సంవత్సరం పెడితే కూడా కూర్చొని వస్తాం, కానీ భూమిని మాత్రం ఇయ్యము మేము.
హ్మ్. హ్మ్.
అనుకున్నారా ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి వస్తది అని చెప్పి?
ఎప్పుడు అనుకోలేం మేడం. ఈ రేవంత్ రెడ్డి
గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఇట్లా ఈడ కంపెనీలు పెడతాము ఇది ఇది అని చెప్పేసి ఎప్పుడైనా వాళ్ళు రావడం కానీ వాళ్ళు మీకు చెప్పడం జరిగిందా మరి?
ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు. సడన్ గా ఇప్పుడే ఈ రేవంత్ రెడ్డి గెలిచిండు, ఇంత పరేషాన్ చేస్తుండ్రు మనుషులకు.
ప్రశాంతంగా ఉండనిస్తలేరంటారా?
ప్రశాంతంగా ఉండలిస్తలేదు మేడం. చేసి తినడం అంటే గిడ్డంగా పోయి కాడికి చేతి పోతలేదు, అట్లా అవుతున్నది పరిస్థితి.
కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం తెలంగాణలో తెలంగాణ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పేసి అంటుంది కదా అమ్మ.
ఏడా సంతోషం, ఎవరికి సంతోషం పెడుతున్నారో? ఇక్కడైతే ఎవరికి సంతోషం లేదు మేడం. అన్ని పరిస్థితి చాలా గౌరవంగా ఉండదు. ఎవరికి సంతోషం పెడుతున్నారో ఆ రేవంత్ రెడ్డికే తెలుసు. మాకైతే చాలా పరిస్థితి బేకారు ఉండదు.
సో మీ ఇంట్లో ఒక చిన్న పాప ఉందని కూడా చెప్పినారు, ఒక్కసారి ఇట్లా చూసేసి వద్దామండి. సో ఇందాక ఆంటీ మాట్లాడుతూ మా ఇంట్లో ఒక చిన్న పాప ఉంది, అసలు ఈ టెన్షన్ పడాలా ఈ టెన్షన్ పడాలా, మాకు అసలు నిద్ర కూడా వస్తలే అని చెప్పేసి అమ్మ కూడా చెప్పడం జరిగింది. ఒక్కసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. సో ఒకసారి చూసుకున్నట్లయితే చాలా మంది పేడ్ ఆర్టిస్టులు కావాలని చెప్పిస్తున్నారని చెప్పండి. కనీసం చూడండి, అక్కడ మదర్ పడుకుంది, ఇక్కడ చిన్న బేబీ కూడా ఉంది. మీకు ఆల్రెడీ ఎందుకంటే ఇక్కడ చూస్తే మీకు కనిపిస్తుంది. ఎందుకు అనంటే ఒక్కసారి చూడండి బేబీని. సో చూస్తున్నారు కదా ఎలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారో. ఇక్కడ చిన్న బేబీ కూడా ఉంది. సో మీరైతే రెడీగా లేరా అమ్మా?
ఏం రెడీగా లేవు మేడం. ఉన్న భూమిలు ఇచ్చి మేము ఏడికి పోవాలి మేడం? ఉన్న భూమిలో ఆయనతో మాకు చేత కాకుండా అమ్మి అయినా పిల్లలకు పెండ్లి అయినా చేస్తాం. ఆయనతో వాళ్ళకు ఫార్మాసిటీకి ఇచ్చి మేము ఏడా సావానికి పోవాలి? మేము కొడుకులు లేరు మాకు సంపాదించి పెట్టేటోళ్ళు. ఆయనతో భూమికి అమ్మి అయినా పిల్లలకు పెండ్లి చేస్తాం మేము, అంతే మాకు.
మొత్తం టెన్షన్ టెన్షన్ లో బాధ బాధలో ఉన్నారు.
అవు మొత్తం బాధలోనే ఉండం మేడం. నిద్ర అవ్వడం అంటే మాపు వండుకునాలంటే నిద్ర గిట్ట వస్తలేదు, ఏం పరిస్థితి వచ్చిందని.
ఇప్పటి వరకు పోలీసు వాళ్ళు ఇక్కడికి ఎన్నిసార్లు రావడం జరిగింది?
ఒకటే మాపు వచ్చింది మేడం, ఒకటే మాపు వచ్చిండ్రు.
ఏమన్నారు వాళ్ళు వచ్చి?
వచ్చి మగ పిల్లలకు చూస్తున్నారు వాళ్ళు, లేనిది ఆడికెళ్ళి తెచ్చిస్తాం మేము. వాళ్ళు ఉన్న ఇంట్లో తీసుకుపోయిర్రి, ఎవరెవరు ఉన్నారో వాళ్ళకు తీసుకుపోయిర్రి, లేని వాళ్ళకు చూసిపోయిండ్రు ఇంట్లో.
అంటే ఊర్లో ఎంతమంది మగవారు ఉన్నారో వాళ్ళందరూ పోలీస్ స్టేషన్ లో తీసుకొని పోతున్నారు.
వాళ్ళ పోతున్నారు.
ఎందుకని అట్లా?
ఎందుకంటే ఆపదు ఏమో సీఎంకి ఏమో కొట్టిండ్రంట మీటింగ్ పెట్టినప్పుడు, మేము కలెక్టర్ని కొట్టిండ్రంట.
కలెక్టర్ని.
కలెక్టర్ కొట్టినప్పుడు మీటింగ్కి మేము పోలేము మేడం, ఇంట్లో చిన్న పిల్లలు ఉండదు, మాకు ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేదు ఉండదు పూరా. ఎక్కడ మేము పోతలేము, ఎవరికి చూస్తలేము, మేమైతే చూడలేకే పోలేము, మాకు తెలియదు ఏం సంగతి.
సో మొత్తానికైతే మీరు భూములు మీ భూములు మీ ఇవ్వడానికైతే రెడీగా లేరు.
సిద్ధంగా లేము, లేము.
ఏం చెప్పాలనుకుంటున్నారు మరి రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డికి మేము భూమి ఇయ్యమనే అంటున్నాం మేడం. ఏమైనా చేసుకోగా, నీవు ఎక్కడ ఉండదు అవి గుట్టలు అవి ఇవి ఏడ ఉండదో అక్కడ వేసుకో, కానీ మా భూమిలో అయితే మేము ఇయ్యమంటున్నాం. ఇదే మాట.
కానీ వాళ్ళు వినేటట్టు లేరు కదా అంటే.
వినేటట్ల లేదు. మా ఈ పట్టా భూమి మేడం, మా పట్టా భూమి ఎట్లా ఇస్తాం మేము? మేము సంతకం ఇస్తేనే కదా వానికి భూమి పోయేది. మేము సంతకం ఇయ్యము, చేయము, మేము భూమి ఇయ్యము అసలు అంటున్నాం. ఆ గైరన్ భూమి వాళ్ళ కాంగ్రెస్ ఇచ్చిన భూమి ఉండదు, అవి తీసుకున్నాకొక, కానీ పట్టా భూమి అయితే మేము ఇయ్యం.
సో సీఎం గా గెలిపించుకున్నందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డిని?
సీఎం గెలిపించినప్పుడు సంది ఇదే కూడు తినడానికి లేవు, వంట చేయడానికి గిట్ట లేము. అంత పరిస్థితి గౌరవంగా చేసిండ్రు సీఎం గెలిచినప్పటి నుంచి. ఆ కేసీఆర్ ఉన్నప్పుడన్నా జర నయ్యం ఉండే, కానీ ఈడు వచ్చి పూరా చాలా పరిస్థితి బేకారు చేసిండ్రు మొత్తం.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితి ఎప్పుడు రాలేదా?
ఎప్పుడూ రాలేదు మేడం, ఆవాదా మేము ఇటుకి ఎప్పుడూ రాలేదు ఇటువంటి పరిస్థితులు. ఈ రేవంత్ రెడ్డి వస్తే ఇటువంటి పరిస్థితి తెస్తుందని ఎప్పుడు అనుకోలేము గిటంగా. లేకుండా ఓటే వేస్తున్నాలేము, వేయకుంటే అసలు ఎవరికి వేయకుండా ఊకేనే ఇంట్లో ఉంటే మా భూమి మాకే ఉంటుండే, ఎవరిది స్వయం మాకు చేయకుండా ఉంటే గిట్టంగా మంచిగా ఉండే, నయం ఉండే.
సో వింటున్నారు కదా, ఇది ఎక్కడనో ఎవరో పైసలు ఇచ్చి మాట్లాడిపించింది కాదు. కొడంగల్లోని లగచర్లలో ఉన్న ఒక గ్రామంకి రావడం జరిగింది. అక్కడ వీళ్ళన్న మాటలనే మీరు వింటున్నారు.